అధికార పార్టీలో ఉండి కూడా శ్రీధర్బాబు మంత్రి, ధన్వాడ, మా ధన్వాడ.
ఓకే.
మా మినిస్టర్, IT minister.
Okay.
చాలా మంచి వ్యక్తి.
ఓకే.
కానీ కనీసము ఈ రోడ్డు 1 అవర్ అవుతుంది.
సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరం అవుతుంది. ఆయనకి ఏమన్నా కనీసం ఏమన్నా అంటే మేము హెచ్చరిస్తలేం.
సరే, ఓకే.
సారు చాలా సార్ మంచి వ్యక్తి. కానీ మా రోడ్డు కావాలని మేము చేయమంటున్నాం.
ఎన్ని రోజులు అవుతుంది ఆ వీడియో, ఆ రోడ్డుకు శాంక్షన్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాలు అవుతుందా?
ఇగో మా ఇంటారు.
అదే కాంట్రాక్టర్ ఎవరు మరి?
కాంట్రాక్టర్ ఏంటంటే మాకు తెలియదు. మేము పేద బతుకు, మా ఇల్లుకి ఇది. మా పేద బతుకు. మేము బండ్లు ఖరాబ్ అవుతున్నాయి, ఇగో టైర్లు పోతున్నాయి, పంచర్లు అవుతున్నాయి.
టైర్లు కాదు, పంచర్లే మొత్తం.
ఇగో ఈడు కాంగ్రెస్ అధ్యక్షుడు, శ్రీబాబుకు రైట్ హ్యాండ్.
ఓకే. ఓకే.
మా బావ వస్తాడు ఆయన కూడా. కానీ ఒకటి ఏంటంటే మాత్రం బాగా శ్రీధర్బాబు అనే వ్యక్తి
తొందరగా జరగాలి.
ఓకే.
IT minister పొగ్గులు తెగుతాడు బాగానే. కానీ ఈ పని చేయి, ఈ పని చేయి.
ఓకే. ఏం పేరు అన్న మీ పేరు?
ఇరా.
దేవేందర్.
ఇది ఎవరికన్నా చెప్పిరా మరి ఇలా రోడ్డు గిట్ల ఉన్నది మా
ఇది
ఈ రోడ్డు సంగతి మరి
పరిస్థితి ఇట్లా
ఈ రోడ్డు సంగతి అదే.
రోడ్డు బాగా సంవత్సరాలు అవుతుంది మరి.
సార్ గిట్ల కంప్లీట్ చేసే ప్రయత్నం చేసారా? శ్రీరావు సార్ గిట్ల ఏమన్నా?
సార్ కంప్లైంట్ అంటే మరి నేనైతే నాకు తెలియదు. సార్ కంప్లైంట్ ఇట్లా.
అవునా?
అవునా?
ఏ రారాదు ఆయనకు రాదా, నీకు అవసరం లేదు కదా.
మరి అది రోజు ఇట్లా పోతున్నాయి, మా పరిస్థితి ఏం సార్ కొంచెం చూడండి.
రోడ్డు కాదు, బండ్లు ఖరాబ్ అవుతున్నాయి.
ఆ, ఆ,
బండ్లు ఖరాబ్ అవుతున్నాయి. మాకు ఎట్లా చేసి తొందరగా రోడ్డు అయ్యే ప్రయత్నం చేయాలి.
ఆ. ఇప్పుడు మరి రోజు అటు పోతారు కదా, మరి ఇటు ఎంఆర్ఓకు ఇక్కడ ఉన్న స్థానిక ఎవరన్నా అని కాంట్రాక్టర్.
ఇప్పటి వరకు అయితే ఇప్పటికి ఎవరు కంప్లీట్ చేయలేదు. నాలుగైదు యాక్సిడెంట్లు కూడా అయినాయి.
ఆ,
బండ్లు కూడా ఖరాబ్ అవుతున్నాయి.
కింద పడ్డావు, నాకు దెబ్బలు తగిలినాయి అలాగే.
ఓకే.
మేము బండ్లు తీసుకొని కూడా సంవత్సరం అవుతలేదు.
ఆ,
4 సంవత్సరం 6 సంవత్సరం అవుతుంది.
ఇగో దెబ్బలు తగిలినాయి కింద పడితే.
ఇది ఒకటి మాకు రోడ్డు కావాలి
ఆ,
ఇగో అధ్యక్షుడు మా వాడు ఉన్నాడు, మా బావున్నాడు.
అంతే.
ఆ,
ఎలా మాట్లాడు, ఎందుకు మాట్లాడావు అంటే అర్థం అయింది.
మాట్లాడు ప్రతిపక్షంలో గట్టిగా మా వయసు.
గీ గుడ్డ పచ్చళ్ళు ఇక్కడ ఎందుకు?
ఏ లేదు, మాది బరాబరే ఉంటుంది.
ఆ.
మాట్లాడు మామ, ఏం కాదు, మనకు అట్లేం లేదు.
చెప్పు అసలు.
ఒకటి
ఉమ్,
బరాబరే మాట్లాడు.
మేము ప్రతిపక్షంలో లేము కావచ్చు, ఉండవచ్చు, మన పుట్టమొదటి అభిమానం బాగా.
ఓకే. ఓకే.
కానీ ఒకటి ఏంటంటే అయితే మన రోడ్డు కావాలని మాట్లాడుతున్నాం అంతే.
మనకు అట్లేం లేదు, మనకు రోడ్డు కావాలి. మనకి వీళ్ళని కాదు వాళ్ళని కాదు,
ఓకే.
మా సార్ దేవుడు, దినబడి దేవుడు కదా,
ఓకే. ఓకే.
మనకు రోడ్డు కావాలి.
ఆ రోడ్డు కావాలి. ఈ రోడ్ అంటే ఎట్లా అంటే
బండి పెట్టద్దు, బండి
ఇలా పెట్టు,
చేసిండా ఇది చేసిండు
కనిపిస్తారా?
ఆడు పట్టుకోపోతారా?
ఉమ్,
మొత్తం కమిషన్.
ఆడి గట్టి పట్టుకోపోతారు, ఈడ పెట్టు.
ఉమ్.
ఆడే కొట్టించుకోడు బాబు.
అడగలేదా మరి ఏంది మా పరిస్థితి ఇట్లున్నది మరి మీరు ఒక్కసారైనా ఏ
మా అడిగినాం ఆల్రెడీ. అడిగితే అంటే ఇప్పుడు ఉన్నాడు కాంగ్రెస్ పిల్లాడు అని పోతాడు.
ఆ, ఆ.
తప్పు చేయక మాకు ఏంటంటే ఈ రోడే ఇంత ఈ రోడ్డు చేయమంటున్నాం అంతే.
అదేనా ఇప్పుడు 2-3 సార్లు శ్రీబాబు సారు ఇక్కడికి మీటింగ్లకు అటు ఇటు వచ్చినప్పుడు మరి మీరు లెటర్ రాసి ఇచ్చే ప్రయత్నం చేయలే?
మేము చేస్తే మమ్మల్ని ఎవడు పోలీసు వాళ్ళతోటి అక్రమ కేసులు పెట్టి నా మీద 4 కేసులు అయింది. ఇప్పుడు
ఏం కేసులు అయినాయి?
ఉత్తగా ఉండేమే.
ఆ, చూడండి, ఇప్పుడు ప్రధానంగా ఈ గుమ్మలపల్లి, ఈ రోడ్ గుమ్మలపల్లి కాటారం నుంచి పోయే రహదారి మెయిన్గా రోడ్డు సమస్య దారుణంగా తయారైంది. ఆడ పోతుంటే స్కిడ్ అయి కింద పడితే దెబ్బలు తాకుతున్నాయి.
ఇగో నాకు కూడా దెబ్బ
ఆ రోడ్డు సంవత్సరం అవుతుంది. అగో ఇతనికి కూడా దెబ్బ తాకిందట. అయ్యో అతను కూడా దెబ్బ తాకే పరిస్థితి తాకిందట. సో ఆ రోడ్డు ఏంటంటే కంకరతోని దయనీయంగా మారింది. ఆ రోడ్డు మరమ్మతులు ఎంబడే స్టార్ట్ చేయాలి. ఆ కాంట్రాక్టర్ ఎందుకు చేస్తలేడు, ఏం చేస్తలేడు అని చెప్పి దాని మీద చర్య తీసుకోవాలి. ఈ రోడ్డుకు పోతా అంటే ప్రతిరోజు గర్భిణీలు పోతూ ఉంటారు, ముసలోళ్ళు పోతూ ఉంటారు, ఆటోలు పోతూ ఉంటారు. సో ఏదైనా కాండ్రాని ఏదైనా ఆటో కానీ ఏదైనా బోర్ల పడితే ప్రాణ నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీని మీద కొంచెం స్పందించి, గవర్నమెంట్ దీని మీద స్పందించి ఈ రోడ్డు మరమ్మతులు తొందరగా చేసే ప్రయత్నం చేయాలి. అసలు ఈ కాంట్రాక్టర్ ఎవరు, ఎందుకు చేస్తలేడు, ఏంది దాని గురించి ఒకసారి దీన్ని ఆరా తీసి దీన్ని చేసే ప్రయత్నం చేయాలి. ఇంకో బాబుని అడిగి చూద్దాం. ఏం పేరు బాబు నీ పేరు?
రాజా.
ఇది రోడ్డు అంత ఆగమాగం ఉన్నది, మరి మీరు ఏమైనా చేసే ప్రయత్నం ఏమైనా చేసిర్రా?
మేము చేసే ప్రయత్నం ఏం చేయలే, చేసినా కానీ ఎవరు పట్టించుకుంటారు దీనికోసం.
ఇప్పుడు ఆ రోడ్డుకు
ఇది ఎలక్షన్ ముందు అయ్యే రోడ్ అది పెండింగ్లో పెట్టింది ఇది.
ఎందుకు పెట్టారు పెండింగ్ మరి?
అది తెలియదు అది ఇక. ఆ బిల్లు వచ్చింది, అది దిగిపోయింది కథ అంతలా అయిపోయింది అది ఇక చేసే వరకు అది.
ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ ఎవరు మరి దానికి ఇచ్చిన కాంట్రాక్టర్ ఎవరని తెలుసా నీకు?
కాంట్రాక్టర్ తెలుసు కానీ ఆడు లేదు, జంప్ అయినాడు.
జంపేయండా? ఇక్కడ కాంట్రాక్టర్ కాదా?
కాదు, ఇక్కడ వాడు కాదు.
రావా.
ఎవరు ఆంధ్ర కాంట్రాక్టర్ ఇట్లనా?
అది ఏ కాంట్రాక్టర్ ఉంది మన తెలియదు. ఇట్లా ఇట్లా ఒకసారి ఇట్లా ఒక నిమిషం దా.
ఈ మా బండి పోతాయి, బండి నాశనం అవుతాను.
ఏగో మన ప్రధానంగా బండ్లు ఖరాబ్ అవుతున్నాయి దాని గురించి.
బండ్లు పోతే టైర్లు పలుకుతాము, బండ్లు మనం బొర్ర పడ్డది ఒకటి.
అగో మొన్న ఒక రీసెంట్ ఒక బండి కూడా బోర్ల పడ్డదట. బోర్ల పడి
పత్తి బత్తల బండి చాలా బొర్ర పడ్డది.
ఏమన్నా దెబ్బలు ఇట్లా ఏమైనా తాకినాయా?
దెబ్బలు తాకినాయి, నష్టపరిహారం అయింది దానికి 50,000 దాకా లాస్ అయింది.
అయ్యో వాయి బరబై
ప్రధానంగా ఈ రోడ్డు విషయంలో మన యూత్ ఉన్నాడు పిల్లగాడు, ఒకసారి మాట్లాడదాం. చెప్పమామ, ఇప్పుడు అక్కడ రోడ్డు దయనీయంగా మారింది.
దయనీయంగా కాదు, దయచేసి దండం పెట్టి అడుగుతాను. ప్రభుత్వాలు మా ఎమ్మెల్యేను, మా ఎమ్మెల్యే అయితే గెలిచిన కాడ నుంచి దిక్కు దివాన్ లేకుండా తిరుగుతాడు. ఒక్కసారి వచ్చి ఆ రోడ్డును చూడమను. మా చక్కదనాల బండ్లు మేము పొద్దున సాయంత్రం డ్యూటీలకు పోయి పని చేసుకొని బతికేటోళ్ళం. రాంగా పోగా టైర్లు వలుగుడు, కింద పడుడు మాకు ఇయ్యే జరుగుతున్నాయి. ఊళ్ళలోనే మేము తాగి పడతాం అంటాను. దయచేసి శ్రీధర్ బాబు గారు కొంచెం మా రోడ్డును పట్టించుకోండి అయ్యా, మాకు రోడ్డు కల్పించాలి.
మంత్రి మంత్రి అంటారా?
మంత్రి మళ్ళీ IT minister అయి ఉన్నారు మీరు, జర పట్టించుకోండి సార్, మీకు దండం పెడతాం.
ఐదు
మా రోడ్లు మంచిగా చేయించండి సార్.
ఇప్పుడు 2-3 సార్లు ఇక్కడికి వచ్చిండ్రు, ఇది మీటింగ్ అని చెప్పి వచ్చిండ్రు. అప్పుడు మీరు కంప్లైంట్ చేసే ప్రయత్నం కానీ ఏమైనా చేసే ప్రయత్నం చేయలేదా?
ఆయన ఎవడెత్తారా?
కంప్లైంట్ కాదు సార్, మేము ఆడికి పోతే దొరుకుడే లేదు మాకు, దరిదాపులో కాదు. మేము శ్రీధర్ బాబు సార్ కలవాలంటే ముందటున్న ఆయన చుట్టూ ఉన్న అనుచరులను దాటేసే వరకే మాకు పొద్దు పోతుంది. అప్పటి వరకు సార్ వెళ్ళిపోతాడు. ఆ దిగిన వాళ్ళే ఫోటోలు దిగుడు, ఆ ఇన్స్టాగ్రామ్లలో రీల్స్లో పెట్టుకునే దానికి వాళ్ళ లీడర్లకే సార్ దొరుకుతలేదు సార్. ఇక మాస్ అంటే పేదోళ్ళకు, సామాన్య ప్రజలకి ఏడ దొరుకుతుంది?
ఇప్పుడు రోడ్డుకు ఇచ్చిన కాంట్రాక్టర్ మీకు ఏమైనా తెలిసినదా ఎవరైనా?
మాకు ఎవరు తెలియదు సార్.
కాంట్రాక్టర్ ఎవరు, ఏంది అసలు అని?
రోడ్డు లేకముందే రోడ్డు వేసిండ్లు, రోడ్డు వీకిన్లు, ఉన్న రోడ్డును వీకిన్లు.
ఒకటి తిరుపతి పడేలానే ఒకటేనో
మాకు చిన్న పొక్క కూడా లేకుంటే గారపల్లికి మేము 2 నిమిషాలలో పోయేటోళ్ళం. మాకు ఉన్న రోడ్డును తీసేసి ఉన్న దాని గురించి ఆశపడితే లేనిది ఏదో తగిలినట్టు అయింది మా పరిస్థితి.
ఇంత ఘోరం అంటే నిజంగా.
ఇట్రా ఇట్రా చెప్పు, ఇట్రా చెప్పు.
వాళ్ళు IT minister ఉన్నాడు అండి. సరే, మా సారు, మా ఎమ్మెల్యే.
ఓకే.
కానీ కనీసము ఈ రోడ్డు పట్టించుకోమనండి. ఎక్కడో కదా, ధనవాడ కదా.
ఓకే.
మా ఇల్లు పేద ఇల్లు ఉన్నదండి, మేము పరకప్పుకుంటున్నాం. నువ్వు అజయ్ తెయ్యి కదా, ఏం చేస్తలేవు?
రోడ్డు గురించి ప్రెస్.
ప్రజెంట్ ఇది పబ్లిక్ టాక్. సో మరి ఇది రోడ్డు గురించి మరి దీన్ని మరమ్మతులు ఏమైనా చేసే ప్రయత్నం చేస్తారా ఏంది? ఒకసారి గవర్నమెంట్ దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం చేయాలని చెప్పి G NEWS GLOBAL నుంచి మీకు చెప్పడం జరుగుతుంది. జై హింద్.
ఈ రోడ్డు ఉంది కదా, రోడ్డు కాడ నుండి మేము అక్కడ చేను దగ్గరికి పోవాలన్నా, ఇటు గారపల్లికి ఏదన్నా ఆటో తీసుకొని పోవాలన్నా, పత్తి బస్తాలైనా వడ్ల బస్తాలైనా ఏ దేవాలన్నా టైర్లు బస్తా అవుతాయి.
ఓకే.
ఇప్పుడు 200 కిరాయిస్తే వచ్చేసారు ఇంతకుముందు పాత రోడ్డు ఉండంగా. ఇప్పుడు 400 ఇస్తానన్నా కానీ వాళ్ళు ఎవరు ఏ మేము రాము, మీ రోడ్డు మంచిగా లేదు అని అంటారు. అందుకని బాగా ఇబ్బందులు అవుతున్నాయి. ఎటు పోవాలన్నా ఎడ్ల బండి కట్టుకొని పోవాలన్నా రాళ్ళల్లా ఆ ఎడ్ల కాళ్ళు పోతున్నాయి, ఎటు పోలేకపోతాను అసలు.
సంవత్సరంన్నర నుంచి అట్లుంటాను.
ఇప్పుడు అంతకుముందు తీసేసి ఉన్నది, తీసేయకముందన్నా కొంచెం మంచిగా పోయేది, ఇప్పుడు తీసేసి నుండి బాగా ఇబ్బంది అవుతుంది. అదే సార్ మా ప్రాబ్లం. కాబట్టి రోడ్డును కొంచెం చర్య తీసుకొని రోడ్డు అయితే మంచిగా చేయండి.
ఓకే.
సార్ చెప్పు, శ్రీబాబు చెప్పు.
మా దగ్గర కదా శ్రీధర్ బాబు మా ఆగు జేబులు ఉన్నట్టున్నాడు మా సార్, మా ఏరియా కాబట్టి ఆ సార్ అన్న పట్టించుకొని కొంచెం మంచిగా అయితే మాకు కొంచెం మేలు జరుగుతుంది కదా.
మరి ఇద్దరు దగ్గర ఉన్నా కానీ పనులు ఎందుకు జరుగుతలేవంటావు మరి?
ఇక పనులు జరుగుతలేవంటే మాకు తెలియదు కదా సార్ అక్కడి విషయం. అందుకని సార్ పట్టించుకోనన్నా జరగలేదు కాబట్టి ఇప్పుడు మా దగ్గర ఉన్న సారు పట్టించుకోనన్నా చేయాలి.
ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళదే కదా, ప్రభుత్వం వాళ్ళైనప్పుడు మరి ఇచ్చిన కాంట్రాక్టర్ మందలు ఇచ్చి మరి ఏం చేస్తలేవు అని అడగచ్చు కదా.
కాంట్రాక్ట్ ఎవరో కూడా మాకు తెలియదు సార్. అప్పుడు రోడ్డు తీసి పారేసిండ్రు, పోయిండ్లు. మళ్ళీ ఆ కాంట్రాక్ట్ ఎవరు, ఎవరు పట్టిండ్లు, ఎవరు వస్తాండ్రు, ఎవరు పోతాండ్రు మాకు ఏది తెలియదు సార్. మేము వ్యవసాయం చేసేటోళ్ళం.
మాకు ఏ పని కండి మా రోడ్డు కావాలి కానీ
అదే సార్, దయచేసి రోడ్ అయితే అయ్యేటట్టు చేయండి.
ఓకే. ఓకే.
తీసిండ్లు. ఆడికైనా మేము ఆ రోడ్డు మొత్తం ఇక్కడికి రోడ్డు బంద్ అవుతుంది అంటే అప్పటికే మేము అద్దన్నాం ఆ కాంట్రాక్ట్ వర్క్ చేసేటోళ్ళతోటి. అద్దంటే వాళ్ళు ఏం చేసిండ్రు, మేము తీసిండ్రు. తీసి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మీద సూర కూడా పోయలే, పోయకుండా వదిలిపెట్టిండ్రు. వదిలిపెట్టిన వాళ్ళే ఆ మనిషి మాకు తెలుసు కదా. అయితే ఏమైనా సూర కూడా పోతలేరు అంటే పోసిండ్రు, పోసిండ్రు కదా అని పీకిండ్రు.
ఎక్కడో వాళ్ళు?
వాళ్ళు ఎక్కడోళ్ళు అనేది మనకు తెలియదు. ఇదేనా తిరుపతి కాదా?
సబ్ కాంట్రాక్టర్
సబ్ కాంట్రాక్టర్ ఏమో ఇక మళ్ళీ మనకు తెలియదు. కాకపోతే ఈ సూపర్వైజరు లోకల్ మనిషి కాబట్టి మనకు తెలుసు కాబట్టి మాట్లాడేది. వాళ్ళ అడ్రస్ అనేది ఇప్పటికి లేదు. దాని గురించి మరి ప్రభుత్వం ఏం చేస్తుంది, వీళ్ళు ఏం చేస్తారో ఏం అర్థమవుతలేదు.
బిల్లు ఎత్తుకున్నారా మరి వాళ్ళు? బిల్లు ఎత్తుకొని పోయారా?
ఇక బిల్లు ఎత్తుకోవచ్చు, బిల్లు ఎత్తుకుంటేనే వేయిండ్లు, బిల్లు లేకుంటే వర్క్ చేయకపోనా?
ఉండాలి ఏమన్నా
మరి ఇటు వచ్చినప్పుడు కంప్లైంట్ చేసి మరి మా రోడ్డు దుస్థితికి ఇట్లా ఉన్నది సార్ అని చెప్పి చేసే ప్రయత్నం ఏమైనా చేసిరా మరి?
మేము కలవలే, కలవలేదు,
కలవలేదా? అసలు మీరు కలవలేదా? సార్కు మీకు దొరకలేదా?
మేము కలవలేదు. విన్నావా? ఇక దొరుకుడు అంటే మనం ఆయన గురించి పోతే మనం దొరకకుంటే మనం అనాలే, కానీ మనం పోకుండా పోయినామని ఎట్లా చెప్తాం, చెప్పరాదు కదా.
మేము పోయినాం ఆల్రెడీ.